Hi everyone, so ఈ వీడియోలో నేను మీకు కెరియర్లో గ్యాప్ ఉన్న క్యాండిడేట్స్ డిజిటల్ మార్కెటింగ్ ఈ కెరియర్ ఎందుకు చూస్ చేసుకోవాలి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా చిన్న వీడియో, మీరు లాస్ట్ వరకు వినండి, మీరు డెఫినెట్లీ మీకు చాలా క్లారిటీ కూడా వస్తుంది. నా కెరియర్లో గ్యాప్ ఉన్న క్యాండిడేట్స్ యూజువల్లీ IT job కావాలి అంటే వాళ్ళు సాఫ్ట్వేర్ టెస్టింగ్, AWS, DevOps, లేకపోతే Power BI, Informatica, Tableau, software testing, SAP ఇట్లాంటి కెరియర్స్ని చూస్ చేసుకుంటారు. కెరియర్లో గ్యాప్ ఉన్న వాళ్ళు ఈ కెరియర్స్ని ఎందుకు చూస్ చేసుకుంటారో తెలుసా? ఎందుకంటే ఈ కెరియర్స్లో కోడింగ్ ఉండదు అని వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. కెరియర్లో గ్యాప్ ఉన్న క్యాండిడేట్స్ కోడింగ్ ఉండదు అని IT కెరియర్లో ఈ కెరియర్స్ నేర్చుకున్నాక ఈజీగా వెళ్ళొచ్చు, ఆ ఇంటెన్షన్తోని ఈ కెరియర్స్ నేర్చుకుంటారు. కానీ కోర్స్ నేర్చుకున్నాక వాళ్ళకి తెలుస్తుంది ఫ్రెషర్ లాగా ఈ కెరియర్స్లో ఎంటర్ అవ్వడం అంటే అంత ఈజీ కాదు. చాలామంది కోర్స్ నేర్చుకున్నాక ఆ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ మాట విని ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి బ్యాక్డోర్ జాబ్, ప్రాక్సీ ఇవి అవి అన్నీ ట్రై చేసి వాళ్ళు ట్రై చేస్తూనే ఉంటారు. కొందరు సెట్ అవుతారు, కానీ చాలా పెద్ద అంటే ఒక 100లో ఒక 2-3 మెంబర్స్, 2-3% పీపుల్ వాళ్ళు సెట్ అవుతారు. అంటే వాళ్ళకి నడిచిపోతుంది, వాళ్ళు ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి కూడా వాళ్ళకి సెట్ అయిపోతుంది. కానీ రిమైనింగ్ 98% పీపుల్ ఉన్నారు కదా, వాళ్ళు ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి బ్యాక్ డోర్ జాబ్ పెట్టి లేకపోతే ప్రాక్సీ ఇంటర్వ్యూస్ ఇవన్నీ యాక్టివిటీస్ చేశాక కూడా వాళ్ళకి సెట్ కాదు. మరి 98% పీపుల్ వాళ్ళు ఏం చేయాలి? ఖాళీగా కూర్చొని ఉండాలా, ఏడుస్తూ ఉండాలా? వాళ్ళకి కూడా జాబ్ కావాలి కదా. ఈ అన్ని 98% క్యాండిడేట్స్ అంటే వాళ్ళు ఫేక్ ఎక్స్పీరియన్స్ ఇవన్నీ ట్రై చేసి కూడా వాళ్ళకి కుదురతలేదు. ఆ క్యాండిడేట్స్కి చెప్తాను, మీకు ఫాస్ట్గా జాబ్ కావాలి అంటే డిజిటల్ మార్కెటింగ్ కూడా మంచి కెరియర్. మీరు అంటే IT, pure IT కెరియర్స్లో మీరు ఫ్రెషర్ లాగా వెళ్తే మేబీ మీ శాలరీ 25,000, 30,000 ఉండొచ్చు. అదే మీరు డిజిటల్ మార్కెటింగ్ మంచిగా నేర్చుకొని మంచిగా కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా మీరు మంచిగా ఇంప్రూవ్ చేసుకొని వెళ్తే 25,000 కాదు, కానీ అట్లీస్ట్ 18,000-20,000 రూపీస్, 15,000 to 20,000 rupees వరకు మీకు శాలరీ వస్తుంది కదా. IT జాబ్లో 25,000 వస్తుంటే ఈ డిజిటల్ మార్కెటింగ్లో 15,000 to 20,000 rupees మీకు ఫ్రెషర్ లాగా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అది కూడా మంచి మంచి ఆప్షన్ కదా. ప్యూర్ ఐటీలో అంటే మీకు డెఫినెట్లీ కోడింగ్ ఉంటుంది, అందరు కోడింగ్ చేయలేరు. మరి కోడింగ్ రాని వాళ్ళు ఏం చేయాలి? ఖాళీగా కూర్చొని ఉండాలా? వాళ్ళు డెఫినెట్లీ టైం వేస్ట్ చేయకుండా వాళ్ళు ఒక నాన్ కోడింగ్ కెరియర్ అది నేర్చుకుంటే ఫాస్ట్గా జాబ్ వస్తుంది, ఫ్రెషర్ లాగా జాబ్ వస్తుంది, ఫేక్ ఎక్స్పీరియన్స్ యూజ్ చేయడం కూడా అవసరం ఉండదు. అట్లాంటి కెరియర్లోనే డిజిటల్ మార్కెటింగ్ ఒక బెస్ట్ కెరియర్. ఈ కెరియర్ మీరు నేర్చుకుంటే డెఫినెట్లీ మీకు ఫాస్ట్గా జాబ్ వస్తుంది. కానీ ఆ కెరియర్ కూడా, ఆ స్కిల్స్ కూడా మంచిగా నేర్చుకోవాలి. నేను ఆషామాషి అని నేర్చుకుంటాను అంటే వర్కౌట్ కాదు. మీరు చాలా మీ డెడికేషన్, మీ ఎఫర్ట్స్ పెట్టి హార్డ్ వర్క్ చేయాలి. డెఫినెట్లీ ఒక 2-3 మంత్స్ మీరు మంచిగా ఎఫర్ట్స్ పెట్టి హార్డ్ వర్క్ చేసి డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకున్నారు, మీ ఫ్లూయెన్సీ, ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ కూడా, కమ్యూనికేషన్ కూడా ఇంప్రూవ్ చేసుకున్నారు అనుకోండి, ఏ కంపెనీ మీకు జాబ్ తీసుకోరు చెప్పండి. ఇప్పుడు మార్కెట్లో ఎలా ఉంది అంటే వేకెన్సీస్ చాలా ఉన్నాయి, కానీ డిజిటల్ మార్కెటర్స్ లేరు. కాబట్టి ఎవరు వెళ్తున్నారు ఇంటర్వ్యూకి వాళ్ళకి హ్యాపీగా ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకుంటున్నారు. సో ఇప్పుడు మార్కెట్ సిచ్యువేషన్ అంటే ఇలా ఉంది. డిజిటల్ మార్కెటింగ్ ఒకటే నేర్చుకుంటే సరిపోతుందా అంటే డిజిటల్ మార్కెటింగ్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్స్ ఉంటాయి.
SEO, Google ads, social media marketing, అలాగే ఏఐ టూల్స్ కూడా డిజిటల్ మార్కెటింగ్లో ఎలా యూస్ చేస్తారు, ఇవన్నీ కూడా మీరు నేర్చుకుంటే అప్పుడే మీకు ఫాస్ట్గా జాబ్ వస్తుంది అని చెప్తాను. సో నా మీరు డిజిటల్ మార్కెటింగ్ మీకు కావాలి, డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాలని ఉంది అంటే నా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ Kareer9 definitely మీరు కన్సిడర్ చేయాలి. ఎందుకంటే Kareer9లో నేనే క్లాస్ రూమ్ ట్రైనింగ్స్ చెప్తాను, మొత్తం A to Z, అంటే స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు నేనే క్లాసెస్ చెప్తాను. నేనే ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఓనర్ని, నేనే నాకు ఒక డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీ కూడా ఉంది, Creative9 media పేరులో. దానిలో మేము అబ్రాడ్ నుంచి ప్రాజెక్ట్స్ కూడా వర్క్ చేస్తున్నాం. అంటే అబ్రాడ్ నుంచి డిజిటల్ మార్కెటింగ్ ప్రాజెక్ట్స్ ఉంటాయి కదా, అవి కూడా వర్క్ చేస్తున్నాం. మా స్టూడెంట్స్తోనే చేపిస్తాం, మాకు ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, ఫుల్ టైం ఎంప్లాయీస్ కూడా ఉంటారు. Now suppose అంటే డిజిటల్ మార్కెటింగ్ ఓనర్ దగ్గరే మీరు డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకుంటే అది ప్లస్ పాయింట్ ఉండదా? ఇంకా నాకు 20 years experience కూడా ఉంది. సో ఈ ఇంత ఎక్స్పీరియన్స్, ఇంకా డిజిటల్ మార్కెటింగ్ ఏజెన్సీ ఓనర్షిప్ కూడా నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇది డెఫినెట్లీ నా స్టూడెంట్స్కి ఒక ప్లస్ పాయింట్ లాగా ఉంటుంది. ప్లస్ డిజిటల్ మార్కెటింగ్ నేను ఎండ్ టు ఎండ్ 0 నుంచి లాస్ట్ వరకు నేనే చెప్తాను. దీంతో పాటు కమ్యూనికేషన్ స్కిల్ క్లాస్ కూడా నేనే చెప్తాను. ప్రతి ఒక్క స్టూడెంట్ మీద నేను ఇండివిజువల్ లాగా నేను ఫోకస్ పెట్టి ప్రతి ఒక్క స్టూడెంట్కి ఈ లెవెల్ నుంచి ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళేట్లాగా నేను అంత ఎఫర్ట్స్ పెడతాను. సో if you want, అంటే నా ట్రైనింగ్ మీకు కావాలి అంటే మీరు కంపల్సరీ అమీర్పేట్ రావాలి. ఎందుకంటే మా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఇప్పుడు అమీర్పేటలోనే ఉంది. Digital marketing training, digital marketing course in Ameerpet మీకు కావాలంటే డెఫినెట్లీ మీరు Kareer9 ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ని కన్సిడర్ చేయాలి. మా లొకేషన్ ఎక్కడ ఉంది ఇప్పుడు అంటే అమీర్పేటలో సత్యం థియేటర్ రోడ్లో ఆదిత్య ట్రేడ్ సెంటర్ ఉంటుంది. ఆపోజిట్లో హరిదోస ఉంటుంది. హరిదోస పైన సెకండ్ ఫ్లోర్. మీరు సత్యం థియేటర్ రోడ్లో ఆదిత్య ట్రేడ్ సెంటర్ దగ్గర వస్తే మీకు మా బోర్డు కనిపిస్తుంది Kareer9 అని. సో మీరు డైరెక్ట్లీ సెకండ్ ఫ్లోర్లో వచ్చి డైరెక్ట్లీ ఒకసారి మనతోని మాట్లాడండి. మీకు ఏమైనా కెరియర్ కౌన్సిలింగ్ కావాలి, కెరియర్ డౌట్స్ ఉన్నాయంటే డైరెక్ట్లీ మీరు వచ్చి మనతోని మాట్లాడవచ్చు. మీకు తెలుసా, కెరియర్ కౌన్సిలింగ్కి మేమేం ఛార్జెస్ కూడా చేయం. It's completely free thing. ఎందుకంటే నేను పాషమ్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి కెరియర్ గైడెన్స్ చేస్తున్నాను. నేను అప్పుడు కూడా ఏం డబ్బు తీసుకోలేదు, నేను ఇప్పుడు కూడా డబ్బు ఏం తీసుకోను. ఒక 1 minute 2 minutes మాట్లాడి ఎవరికైనా నేను హెల్ప్ చేయగలుగుతున్నా, ఎవరికైనా డౌట్స్ క్లారిఫై అవుతుంది అంటే నేను డెఫినెట్లీ చెప్తాను. కానీ అంటే అమీర్పేట్ మన ఆఫీస్కి రావాలి, నేను ఫోన్లోనే నాకు అన్నీ కావాలి, నేను కూర్చున్న ప్లేస్లోనే నాకు అన్నీ కావాలంటే కొంచెం అది వర్కౌట్ కాదు. ఎందుకంటే మనకు కూడా వేరే వేరే వర్క్ ఉంటుంది కాబట్టి. సో మన ఆఫీస్కి వచ్చిన ప్రతి ఒక్కరికి అంటే నేను డెఫినెట్లీ నా టైం ఇస్తాను అండ్ వాళ్ళ డౌట్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను. సో Kareer9 training ఇన్స్టిట్యూట్లో digital marketing class room training కావాలంటే please come back to us or call us. అలాగే మన దగ్గర క్లాస్ రూమ్ ట్రైనింగ్తో పాటు ఆన్లైన్ ట్రైనింగ్ కూడా ఉంది. ఆన్లైన్ సపోజ్ మీరు తిరుపతిలో ఉంటారు, మీరు ఒంగోలులో ఉంటారు, మీరు విజయనగరంలో ఉంటారు, మీకు ఆన్లైన్ క్లాసెస్ కావాలంటే మా దగ్గర చాలా మంచి మంచి ఎక్స్పీరియన్స్డ్ ట్రైనర్స్ ఉన్నారు. చాలా ఓపికతోని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎంత ఓపిక అంటే మీరు వాళ్ళకి 100 టైమ్స్ అడిగినా కూడా వాళ్ళు ఫ్రస్ట్రేట్ కారు. అంత ఓపిక ఉన్న ఎక్స్పీరియన్స్డ్ ట్రైనర్స్ని తీసుకొచ్చాము.
అండ్ ఈ ట్రైనర్స్ కూడా చెప్తారు, ప్లస్ నేను కూడా చెప్తాను. అంటే ఫ్రీలాన్సింగ్ ఎలా చేయాలి, ఫ్రీలాన్సింగ్ ప్రాజెక్ట్స్ ఎలా తెచ్చుకోవాలి, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కోసం ఎలా అప్లై చేయాలి, ఇవన్నీ కూడా నేను పర్సనల్గా చెప్తాను. కాబట్టి if you want online training, అది కూడా మన దగ్గర ఉంది. ఆన్లైన్ ట్రైనింగ్లో మేము వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అయినా, లేకపోతే వర్క్ ఫ్రమ్ ఆఫీస్ జాబ్స్ అయినా, ఫ్రీలాన్సింగ్ ఆపర్చునిటీస్ అయినా మన స్టూడెంట్స్కి మేము చూపిస్తాం. సో సపోజ్ ఇవన్నీ మీకు నచ్చుతుంది, మీకు మంచి అనిపిస్తుంది అంటే ఒకసారి మా వెబ్సైట్ విజిట్ చేయండి, www.Kareer9.com. ఈ వెబ్సైట్లో register for a free demo class అని ఒక రెడ్ కలర్ బటన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి, మీ డీటెయిల్స్ సబ్మిట్ చేయండి. మా టీమ్ మెంబర్స్ మీకు కాల్ చేసి మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తారు. నెక్స్ట్ బ్యాచెస్ ఎప్పుడు ఉంటాయి, డెమో క్లాసెస్ ఎప్పుడు ఉంటుంది, ఫ్రీ క్లాసెస్ ఎప్పుడు ఉంటుంది, ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సపోజ్ నా వే ఆఫ్ టీచింగ్ మీకు నచ్చుతుంది, నా క్లాసెస్ మీకు కావాలంటే కంపల్సరీ మీరు ఒకసారి మాట్లాడితే మీకు అన్ని క్లారిటీ, అన్ని డీటెయిల్స్ తెలుస్తుంది. Okay, so that is all about. నేనంటే మీకు కెరియర్లో గ్యాప్ ఉన్న క్యాండిడేట్స్ డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకుంటే వాళ్ళకి వర్కౌట్ అవుతుందా లేదా ఇది ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఏం ఆలోచిస్తున్నారు, కెరియర్ గ్యాప్ క్యాండిడేట్స్కి ఇంకా వాళ్ళకి ఏమేమి కెరియర్స్ నచ్చుతుంది, వాళ్ళు ఎట్లాంటి కెరియర్ సైడ్ వాళ్ళు మూవ్ అవుతున్నారు, ఈ డౌట్స్ కూడా మీకు ఉన్నాయి అంటే మీరు డెఫినెట్లీ ఈ వీడియో డౌన్లో కమెంట్స్లో మీరు అడగచ్చు, డెఫినెట్లీ మేము మీకు అప్డేట్ చేస్తాం. All right, thank you so much, all the best, నమస్తే.